ఇరవై రోజుల పొలం ఇది. మనం ఫస్ట్ నుంచి విత్తన శుద్ధి చేసిన పొలం ఇది. ఫస్ట్ గ్రాన్యూల్స్ వేయలేదు, రెండో మందులు కలిపి వేస్తున్నాం. చూడండి ఎట్లుంది, బాగుంది. ఇరవై రోజులకి ఇట్లా అయింది. విత్తన శుద్ధి చేసిన అడ్ల అడ్లతోటి నారు ఇరవై రోజులకు ఇట్లుంది. చూడండి, సూపర్ అనేది రిజల్ట్ మంచిగా ఉంది. విత్తన శుద్ధి కంచెలు వేస్తే ఇట్లుంటుంది. My self Swapna Sadikumar, మా గ్రేట్ అప్లయన్స్ భరత్ sir and Amni madam, Madhusan Samatha madam. ఇది మా పొలం అండి. Thank you, wish you well.